సో లాస్ట్ వీడియో చూసే ఉంటారు. సో థర్డ్ వీడియో అందులో నేను మిస్సింగ్ అన్నాను కదా, సో దాని కంటిన్యూషన్ వాటి దీంట్లో చేస్తాను. So welcome back to my channel. నేను మీ శ్రీ సత్య. తిరుమల వ్లాగ్స్లో పార్ట్ ఫోర్ అనమాట. సో నేను మిస్ అంటున్నాను ఏంటని చెప్పేసి అని చూస్తున్నారా? సో యాక్చువల్లీ వెంగమాంబ సత్రంకి వెళ్ళాం. దర్శనం అయిపోయిన తర్వాత ఫోన్స్ అన్నీ నాని దగ్గర ఉన్నాయి, ఎందుకంటే వాడి దర్శనానికి రాలేదు కాబట్టి. మాకు ఫోర్ అవర్స్ పట్టింది దర్శనం. టికెట్ బుక్ చేసుకున్నా కానీ ఫోర్ అవర్స్లో దర్శనం అయిపోయింది. యాక్చువల్లీ సిక్స్ థర్టీకి దర్శనం లైన్లోకి వెళ్తే నైన్ థర్టీ కల్లా బయటకు వచ్చేసాము. నైన్ థర్టీ టెన్ అయ్యింది. సో వస్తుంటే వెంగమాంబ సత్రంలో భోజనం చేస్తే వెళ్దామని చెప్పేసి బయలుదేరాము. వెంగమాంబ సత్రంలో ఏమైందంటే ఫస్ట్ మావయ్య స్టార్టింగ్ కింద రూమ్లోకి వెళ్ళిపోయిన తర్వాత క్లోజ్ అన్నారు, పైకి వెళ్ళమన్నారు మమ్మల్ని అందరినీ. మేమందరం పైకి వెళ్ళి మావయ్యని ఇక్కడ వెయిట్ చేయండి అన్నాము. సో ఆయన బయటకు వెళ్ళారనమాట భోజనం అయిపోయిన తర్వాత. మేము భోజనం చేసి నేను మా అత్తయ్య జగదీశ్వరి మావయ్య దగ్గరికి వస్తారు. మేమిద్దరం కొంచెం లేట్ అవడంతో అటు సైడ్ గేట్ క్లోజ్ చేసి బ్యాక్ సైడ్ నుంచి పంపారనమాట మమ్మల్ని. అక్కడితో కొంచెం డిస్టర్బెన్స్ అయ్యింది మాకు మొత్తం అందరికీ. ఇంకా అత్తయ్య మావయ్య చిన్నారి ఒక చోట ఉన్నారు, నేను నేనేమో బయటకు వస్తాను, మా హస్బెండ్ ఏమో వాళ్ళందరినీ నేను ఎత్తుక్కొస్తానని తను వెళ్ళారు. ఇటు వచ్చి నేను సపరేట్ అయిపోయాను వాళ్ళందరి దగ్గర నుండి. సో మొత్తం వెంగమాంబ సత్రం అంతా టూ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది రౌండ్ మొత్తం. ఫోర్ టైమ్స్ తిరిగాను, అసలు వీళ్ళెవ్వరూ కనిపించలేదు నాకు. ఇంకా లాస్ట్కి అక్కడ బయట ఒకళ్ళు కూర్చున్నారు. సో వాళ్ళని అడిగితే ఫోన్ అడిగాను, నాని దగ్గర ఉంటుంది కదా ఫోన్, ఆడన్నా నాకు కలుస్తాడని చెప్పేసి ఫోన్ చేద్దామని ఫోన్ అడిగితే వాళ్ళు ఇవ్వనన్నారు. నాకు ఎంత ఏడుపు వచ్చిందంటే ఇంకా అసలు ఇంక ఏడ్చుకుంటూ ఫ్రంట్కి నడిస్తే ఒక ఆవిడ ఎందుకమ్మా ఏడుస్తున్నారంటే ఇలాగ ఇలా నేను మిస్ అయ్యానండి మా వాళ్ళు అందరి దగ్గర నుండి అని చెప్పాను. సో సరే ఫోన్ చేసుకో అని చెప్పి ఫోన్ ఇచ్చింది ఆవిడ. అసలు ఎంత ఏడుపు వస్తుంది ఆడు వాడు ఫోన్ ఎత్తగా నాని ఇలా తప్పేను అంటే సరే అక్క నువ్వు కంగారు పడకు, నేను రాంబాబు దగ్గర ఫోన్ ఉంది, కార్ దగ్గరికి వెళ్ళే ఉంటాడు రాంబాబు ఫోన్ చేస్తానని చెప్తే ఒక పావు గంటకి రాము వచ్చాడనమాట. అసలు ఎంత ఏడ్చాను ఈ లోపల వాళ్ళు ఎవరు కనిపించరేమో, జతిన్ గడు కూడా వాళ్ళ దగ్గరే ఉండిపోయాడు యాక్చువల్లీ, అందుకని చెప్పేసి భయం వేసింది నాకు. సో ఎలా అయితే రాము వచ్చాడనమాట. ఇంకా కొంచెం ఫ్రంట్కి వెళ్ళిపోయి కార్లోనే పడుకున్న, రూమ్ అయితే దొరకలేదు. మెసేజ్ వచ్చింది, నాని మెసేజ్ వచ్చిందని చెప్పి వెళ్తే మీరు ఎప్పుడో మార్నింగ్ రావాలి కానీ ఇప్పుడు వచ్చారు ఏంటని అడిగారంట వాళ్ళు. సో మెసేజ్ ఇప్పుడే వచ్చింది సార్ అని చూపించిన రూమ్ ఇవ్వనన్నారంట. ఇంకా కార్లోనే పడుకున్నాం. ఫుల్ వర్షం స్టార్ట్ అయింది టూ ఓ క్లాక్ నుండి. ఇంకా పైన ఇంకా అందుకే మా శ్రీవారి పాదాలు ఇవన్నీ చూద్దాం అనుకున్నాం కదా, పైన అయితే ఇంకా షాపింగ్ కానీ ఏమీ కుదరలేదు మాకు ఈ వర్షం వల్ల. సో కార్ రెంట్కి తీసుకున్నాం కదా, రోజు డిలే అయిపోద్ది వర్షం గురించి ఆలోచిస్తే అని చెప్పి స్టార్ట్ అయిపోయి ఇంకా కాణిపాకం అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. మధ్యలో మీరు చూసే ఉంటారు వీడియోలో అసలు క్లైమేట్ ఎంత బాగుంది, ఆ వర్షంలో మేఘాలు చూసారా కొండ దగ్గర ఎంత బాగున్నాయో. సో టెంపుల్ కూడా నేను ఫస్ట్ టైం అనమాట కాణిపాక రావడం, చాలా బాగుంది. ఇంకా అక్కడే భోజనం పెడుతున్నారు ఫ్రీగా, అన్నదానం ఉంటుంది కదా టెంపుల్స్లో, అక్కడ చేసి ఇంకా బయలుదేరిపోయామన్నమాట. ఇంకా అక్కడి నుంచి కంటిన్యూషన్ కాణిపాకం నుండి సిరిపురం అయితే స్టార్ట్ అయ్యామన్నమాట.
ఫుల్లీ గోల్డెన్ టెంపుల్ దర్శనం అయితే కంప్లీటెడ్ అనమాట. సో ఇప్పుడైతే భోజనానికి వెళ్తున్నాం. ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ భోజనం అయితే దొరుకుతుంది, అన్నదానం అనమాట. సో గోల్డెన్ టెంపుల్ దర్శనం అయితే సూపర్. అది ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది?
హండ్రెడ్ వస్తుంది.
ఆ?
హండ్రెడ్ వస్తుంది అరుణాచలం అన్న.
అరుణాచలం కాదు, ఇప్పుడు మనం గోల్డెన్ టెంపుల్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ మొత్తం రౌండ్ సర్కిల్ తిరిగాం కదా,
ఒక ఎయిట్ వేసుకోవచ్చు.
ఎయిట్ ఎయిట్ కిలోమీటర్స్ ఉంది మొత్తం సరౌండింగ్స్ అంతా. మధ్యలో ఉంటుంది అనమాట, కోనేరు మధ్యలో మొత్తం అంతా గోల్డ్. సో షేర్ చేయడానికి లేదు, ఫోన్స్ not allowed అనమాట. సో చూస్తూ ఉండండి గైస్.
మేము గోల్డెన్ టెంపుల్కి స్టార్ట్ అయ్యేసరికి ఫైవ్ అయ్యింది. సో మా హస్బెండ్ ఏమన్నారంటే, తను ఇదివరకు స్వామాలు వేసుకున్నప్పుడు విజిట్ చేశారంట ఈ టెంపుల్. అప్పుడైతే నైట్ సెవెన్ థర్టీ అట్లా విజిట్ చేశారంట. ఆ రోజు యాక్చువల్లీ వర్షం కూడా వచ్చిందంట. చాలా బాగుంటుంది వ్యూ నైట్ టైం అని అన్నారని మేము స్లోగా స్లోగా నడుచుకుంటూ వెళ్ళాం. అప్పటికే సెవెన్ అయ్యింది లోపల ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళేసరికి. అసలు ఆ లైటింగ్లో ఆ టెంపుల్ ఎంత బాగుందంటే అసలు నేను <laughs> ఫోన్ లేదు కానీ లేకపోతే కంపల్సరీ షేర్ చేద్దును. సో ఇంకా అక్కడ చూసుకుని ఇంక మళ్ళీ రిటర్న్ అయిపోయామన్నమాట డిన్నర్ చేసి. సో నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి.